హైదరాబాద్లోని కూకట్‌పల్లి కల్తీ కల్లు ఘటనను రాష్ట్ర ప్రభుత్వం తీవ్రంగా పరిగణించింది. ఇప్పటికే అధికారులు కల్లు దుకాణాల నుంచి శాంపిళ్లను సేకరించి పరీక్షలకు పంపారు. రసాయనాలతోనే కల్లును తయారు చేసినట్లు ధృవీకరించారు. మరోవైపు కల్తీ కల్లు కారణంగా ఆసుపత్రి పాలై చికిత్స పొందుతున్న బాధితులను మంత్రి దామోదర రాజనరసింహ, ప్రతిపక్ష నేతలు పరామర్శించారు. ఆ వివరాలు చూద్దాం. హైదరాబాద్ కూకట్‌పల్లి కల్తీ కల్లు కేసులో ఎక్సైజ్ శాఖ అధికారులు దర్యాప్తు ముమ్మరం చేశారు. 2 రోజుల క్రితమే కల్లు శాంపిళ్లను అధికారులు పరీక్షలకు పంపారు. కూకట్పల్లిలోని పలు కల్లు దుకాణాల నుంచి ఈ నమూనాలు సేకరించారు. ఈ క్రమంలో వాటిని ల్యాబ్లో పరీక్షించగా కాంపౌండ్లో సేకరించిన కల్లులో హానికర రసాయనాలు ఉన్నట్లు గుర్తించారు. రసాయనాలు కలిపిన కల్లు వల్లే అస్వస్థకు గురైనట్లు ఎక్సైజ్ అధికారులు నిర్ధారించారు. ఈ ఘటనకు సంబంధించి ఇప్పటికే 7గురిని ఎక్సైజ్ అధికారులు అదుపులోకి తీసుకున్నారు. నిర్వాహకులపై కేసులు నమోదు చేశారు. కాగా కల్తీ కల్లు తాగి ఆసుపత్రి పాలైన బాధితుల్ని రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ పరామర్శించారు. ఇవాళ ఉదయం నిమ్స్ ఆసుపత్రికి వెళ్లిన మంత్రి బాధితుల ఆరోగ్యం గురించి వైద్యులను అడిగి పరిస్థితిని తెలుసుకున్నారు. బాధితులందరికీ మెరుగైన వైద్య సేవలు అందించాలని నిమ్స్ డైరెక్టర్ బీరప్పను ఆదేశించారు. అనంతరం మంత్రి దామోదర రాజనరసింహ మీడియాతో మాట్లాడుతూ కూకట్‌పల్లి కల్తీ కల్లు ఘటనలో 4 మృతి చెందినట్లు చెప్పారు. మరో 44 మంది నగరంలోని వివిధ ఆసుపత్రుల్లో చికిత్స పొందుతున్నారని తెలిపారు. నిమ్స్లో 31 మంది, గాంధీ ఆసుపత్రిలో 6 చికిత్స పొందుతున్నారని తెలిపారు. ప్రైవేట్ ఆసుపత్రిలో మరో 7గురికి చికిత్స అందిస్తున్నట్లు మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు. బాధితులంతా 4-5 రోజుల్లో డిశ్చార్జ్ అయ్యే అవకాశం ఉందన్నారు. ఘటనపై పూర్తి స్థాయిలో ప్రభుత్వం విచారణ చేస్తోందని, ఘటనకు సంబంధించి బాధ్యులపై కఠిన చర్యలు తీసుకుంటామన్నారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకుంటామని మంత్రి దామోదర రాజనరసింహ తెలిపారు.
నిమ్స్లో 31 మంది, గాంధీలో 6, ఇతర హాస్పిటల్లో 7 మంది. ఈ సంఘటన జరిగింది 6th 7th night 2 డేస్లో. 8thకు మా దృష్టికి వచ్చింది. సో ఈరోజు పరిస్థితి అందరు పేషెంట్స్ స్టేబుల్గా ఉన్నారు. 4 పేషెంట్స్ కొద్దిగా రీనియల్ ఇబ్బందులతో ఉన్నారు, డయాలసిస్ మీద ఉన్నారు. రేపు నుంచి డిశ్చార్జ్ మొదలవుతుంది. ఎవరిని కూడా ఉపేక్షించేది లేదు. We cannot be indifferent. The government will act very seriously, very strongly.
మరోవైపు బాధితుల ఆరోగ్య పరిస్థితిపై నిమ్స్ ఆసుపత్రి హెల్త్ బులెటిన్ విడుదల చేసింది. నిమ్స్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న 31 మందిలో 27 మంది ఆరోగ్యం నిలకడగా ఉందని పేర్కొన్నారు. మరో 4గురికి డయాలసిస్ ట్రీట్మెంట్ కొనసాగుతోందని వైద్యులు వెల్లడించారు. మల్టీ స్పెషాలిటీ వైద్య నిపుణులు వారి ఆరోగ్య పరిస్థితిని ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారని నిమ్స్ ఆసుపత్రి తెలిపింది. హైదరాబాద్లో కల్తీ కల్లు బారిన పడి ప్రాణాలు కోల్పోవడం అత్యంత బాధాకరమని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పేర్కొన్నారు. మృతుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకోవాలన్నారు. ఒక్కొక్క కుటుంబానికి 20 లక్షల రూపాయలు నష్టపరిహారం అందించాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నట్లు కేటీఆర్ పేర్కొన్నారు. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా ఉండేందుకు ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకుంటుందో ప్రజలకు చెప్పాలన్నారు.
కూకట్‌పల్లి కల్తీ కల్లు ఘటనలో మృతి చెందిన వారి కుటుంబాలకు 10 లక్షల రూపాయల చొప్పున, బాధితులకు 1,00,000 రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని బీజేపీ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు ఎన్ రామచంద్రరావు ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఇలాంటి ఘటన ఇప్పుడే మొదటిసారి కాదని గతంలోనూ జరిగాయన్నారు. ఎక్సైజ్ శాఖ అధికారులు రోజూ కల్లు కాంపౌండుల్లో తనిఖీలు చేయాలని, ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రామచంద్రరావు డిమాండ్ చేశారు.
ఒక్క బాటిల్ రెండు బాటిల్ తాగిన వాళ్ళు ఉన్నారో వాళ్ళ కిడ్నీలు ఫెయిల్ అయినాయి. అంటే ఎంత సీరియస్గా మందు కలిపి ఉండొచ్చు మీరు ఒక్కసారి ఆలోచించండి. కాబట్టి నేను ప్రభుత్వం డిమాండ్ చేస్తా ఉన్నాను, కల్తీ మందు కలిపేటటువంటి ఒక ఏవైతే దుకాణాలు ఉంటాయో దాన్ని వెంటనే మూసివేయాలి. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రోజు తనిఖీ చేసి ఏ విధంగా వీళ్ళు కళ్ళు అమ్ముతున్నారా, కళ్ళు కలుపుతున్నారా అనే విషయం కూడా వాళ్ళు చూడాల్సిన బాధ్యత వాళ్ళకు ఉన్నది. కాబట్టి ఈరోజు ఎవరైతే చనిపోయారో వాళ్లకు మా తరపు నుంచి మేము ప్రగాఢమైన సంతాపం తెలుపుతున్నాం.
కాగా రసాయనాలతో తయారయ్యే కల్తీ కల్లును సేవించి ప్రాణాల మీదకు తెచ్చుకోవద్దని వైద్యులు సూచిస్తున్నారు. Bureau report, Doordarshan news.